Mahitha, నాన్న గురించి ఒక విషయం నీకు చెప్పాలి. అందరూ అనుకుంటున్నట్లు నాన్న మమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోలేదు, ఇంకొక పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు. ఈ విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలియదు మహిత. అమ్మకు తెలిస్తే అమ్మ తట్టుకోలేదు. దయచేసి ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు. ఇది నీ మధ్య నా మధ్యన మాత్రమే ఉండాల.
ఏంటండి మామయ్య అట్లాంటోడా? అత్తయ్యకి అంత అన్యాయం చేసినాడా? మీరేంటండి ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పొద్దన్నారు? ఇట్లాంటి విషయం అందరికీ చెప్పాలండి.
అయ్యో మహిత, నువ్వు అనుకున్నట్లా మా నాన్న చెడ్డవాడు కాదు. విధిలేని పరిస్థితిలో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
అంటే మీ నాన్న ఎక్కడున్నాడో మీకు తెలుసా?
ఆ తెలుసు మహిత, నాన్నకు నేను టచ్లోనే ఉన్నాను. ఈ విషయం ఇక్కడితో మర్చిపో ప్లీజ్, ఎవరికి చెప్పొద్దు.
అంటే మీ నాన్న కూడా పిల్లలు ఉన్నారండి?
అన్నిటికీ సమాధానం దొరుకుతుంది, నువ్వు కొద్దిగా వెయిట్ చేయి మహిత.
సరే సరే అండి, ఆ డైరీ ఎక్కడైనా ఎత్తిపెట్టేసేయండి, మళ్ళీ అత్తయ్య చూస్తే కష్టం.
కాదే స్పందన, ఫంక్షన్లో నుంచి అట్లా వెళ్ళిపోవచ్చా మధ్యలో? నిన్ను సమర్థించినాను, అయినా నువ్వు చేసిన పని ఏం బాలేదు.
ఏం స్వామి అందరు ఈడ కూర్చున్నారు? స్వాములు వస్తున్నారు, వెళ్ళి భిక్ష రెడీ చేయపోండి.
సర్లే నందా స్వామి చేస్తాము. లక్ష్మీ స్పందన వచ్చేసేయండి.
మహిత, మహిత, డైరీ ఇక్కడ.
నేను ఆల్రెడీ డైరీ చదివేలేండి. ఎవరండి ఆ ఫోటోలో? మామయ్య పక్కన వేరే ఆమె ఉంది.
ఇన్ని సంవత్సరాల నుంచి మీకు ఏ విషయం అయితే తెలియకూడదు అనుకున్నానో ఆ విషయమే తెలిసింది. నాన్న గురించి నీకు ఒక విషయం చెప్పాలి మహిత.
చెప్పండి, నేను ఎవ్వరికి చెప్పనులేండి.
అందరు నీ గురించి అడుగుతున్నారు ఫంక్షన్లో, నాకు మర్యాద పోయినట్టయింది.
మా నేను ఆల్రెడీ ఈ విషయం అన్నతో మాట్లాడాలేమా. అయినా నేనేం అలిగి వెళ్ళిపోలేదు. లక్ష్మీ వదిన వల్ల నేను వెళ్ళిపోయినది. మొత్తం లక్ష్మీ వదినే చేసింది మా.
లక్ష్మీనా? లక్ష్మి ఏం చేసింది మధ్యలో?
అదేమా, ఆ రోజు నందస్వామితో మాట్లాడినది బంధువులందరి ముందర ఫంక్షన్లు నాతో రగడ పెట్టుకుంటాంది.
ఎంత పొగురేదానికి, పుట్టింటికి వచ్చిన ఆడబిడ్డకు మర్యాద ఇచ్చేది పోయి మర్యాద తీసి పంపిస్తుందనేది. మిగతా అత్తల్లాగా నేను సతాయించడం లేదు కదా పిల్లలు లేరని, అందుకే బాగా పొగురు పట్టిపోయింది. ఉంది దాని కథ చెప్తానుండు.
మా తల్లి, నేను పోయినాక మీరు మీరు ఏమైనా చేసుకోండి. మళ్ళీ ఆ చిన్న వదిన వచ్చి నాతో గొడవ పడుతుంది. నేను సాయంకాలం మా ఇంటికి వెళ్ళిపోతాను.
సర్లే నువ్వు పో, దాని కథ మరీ చూసుకుంటాను నేను. అరే అభి, మీతో కాస్త మాట్లాడల్లా.
ఏం మాట్లాడలత?
ఇక్కడ కాదమ్మా, లోపలికి రండి మాట్లాడతా.
ఏమ్మా, దేని గురించి మాట్లాడాలా?
ఉంది కదా నా చిన్న కోడలు లక్ష్మి గురించి.
అత్తయ్యకు నిజంగానే గుండెలు బద్దలయ్యే విషయం ఒకటి ఉంది, అది త్వరలోనే తెలుస్తుంది.
సరే అక్క.
నాన్న.
ఎవరు? రే అభి, నువ్వా? ఎప్పుడొచ్చావురా? అభి, కోడలి పిల్ల కూడా వచ్చిందే.
తను కూడా వచ్చింది నాన్న, తను డైరీ చదివింది నాన్న.
నమస్తే మామయ్య.
నమస్తమ్మా, రండి లోపల రండి.
ఏంటి మామయ్య మీకు ఇన్ని పురస్కారాలు వచ్చినాయి?
ఏం చేస్తామ్మా, ఎన్ని పురస్కారాలు వచ్చినా కూటికొస్తుందా కురాక్కొస్తుందా?
మామయ్య మీరు వచ్చేసాను మామయ్య, మన ఇంటికి అందరం కలిసి ఉందాము.
అవును నాన్న, మహిత చెప్పినట్లు నువ్వు మన ఇంటికి వచ్చేసే నాన్న, వెళ్ళిపోదాము. ఇక్కడ నువ్వు ఒక్కనివి ఎందుకు కష్టపడుకుంటా ఉంటావు? తమ్ముళ్ళని కూడా పిలుచుకొని వచ్చేసేయి నాన్న నువ్వు.
ఒరే అభి, అన్నీ తెలిసి కూడా నువ్వు నన్ను రమ్మంటున్నావు కదరా. అమ్మా, మీ అత్తకు 20 ఏళ్ళ కింద నమ్మక ద్రోహం చేశానమ్మా.
ఏమత్తయ్యా గేమ్స్ ఆడుతున్నారా మీరు బాబుతో?
వాడు ఆడుతున్నాడు గేమ్స్, మీరు కూడా నాతో గేమ్స్ ఆడుతున్నారులేమ్మా.
మేమేం ఆడినాం అత్తయ్య గేమ్స్?
చిన్నపిల్లల్ని నాకు వదిలిపెట్టి 2 రోజులు కర్నూలు పోయిస్తారా? ఏమంత అవసరం వచ్చింది?
మా ఏదో అవసరమై పోయినాంలేమా నందా విషయంలో. అయినా పిల్లల్ని ఒక 2 రోజులు చూసుకోలేవా నువ్వు?
నువ్వు చూసుకోరా తెలుస్తుంది. నీ చెల్లెలు వీడిని వదిలిపెట్టి పోయిందా? వీడు చార్విక్కు కొట్లాడు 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 పెడతన్నారు. ఆ చిన్నోడా ఏడుస్తున్నాడు.
అదేంటి అత్తయ్య, లక్ష్మి ఉంది కదా, లక్ష్మి కూడా చూసుకుంటాను కదా.
సరే సర్లే, కర్నూలుకి ఎందుకు పోయినారు ఆ విషయం చెప్పండి ఫస్ట్ నాకు.
అమ్మయ్యా, అమ్మ వదిలేటట్లు లేదే, ఎట్లా ఒకటి మేనేజ్ చేయాలి. అబ్బా ఆకలి అవుతుంది, రా అమ్మా, నీ చేతి వంట తినాలనిపిస్తాంది, రా కిందికి పోదాము.
మొత్తానికి టాపిక్ మాత్రం భలే చేంజ్ చేస్తారా.
అబ్బా మీరు అనుకున్నట్టు ఏంది లేదు అత్తయ్య.
ఏదో జరుగుతాంది కనుక్కుంటానుండు.
మన నందా ఉన్నాడు కదా, నందా పని మీద పోయినాం అంతే. రండి అత్తయ్య.
ఏమన్నయ్య అర్జెంట్ రమ్మని కాల్ చేసినావు?
కూర్చుందిరా అమ్మ,
అమ్మకేమైనా బాలేదా?
అయ్యో అత్తయ్యకేం బ్రహ్మాండంగా ఉంది. ఒక విషయం మాట్లాడల్లా, అది మీ అన్నయ్య చెప్తాడు నీతో.
నువ్వు కంగారు పడుకోకుండా విను.
ఫస్ట్ పాయింట్కి రా.
మన నందాస్వామి ఎవరికో 50 లక్షలకి షూరిటీ పన్నాడంట. తను మాత్రమే పడేది కాకోకుండా గణేష్ చేత కూడా సాక్షి సంతకం వేయించాడంటమ్మా.
అమ్మయ్యా, ఇంత పెద్ద విషయాన్ని ఎంత సింపుల్ గా చెప్పేశారన్నయ్య మీరు. చావు కబురు చల్లగా చెప్పడం అంటే ఇదే కాబోలు. మా ఆయన అమాయకుడు అని చెప్పి మా ఆయనతో సూటి సంతకం చేపించుకుంటారా? అమ్మమ్మమ్మమ్మ, ఎంత పెద్ద ప్లాన్ వేశారన్నయ్య. అయినా బావ బామ్మర్ది బతుకు కోరుతాడు ఎక్కడైనా, నాశనాన్ని కోరుకోరు. ఎవరికి చెప్పుకున్న మేనేజ్ చేసి మా ఆయన్ని ముంచాలని చూసారా? ఈ విషయాన్ని నేను ఇంత తేలిక వదిలిపెట్టాను. ఊరందరికీ చెప్పి మిమ్మల్ని గబ్బు లేపుతాను.
నేను అందుకే కొట్టుకోండేది. దాన్ని పిలిపించి చెప్తే ఆ బ్యాంకులు గబ్బు లేపుతారో లేదో మనకు తెలియదు, కానీ అదే మనల్ని గబ్బు లేపుతుంది.
ఎందుకండి మీ చెల్లె మీద కోపం నా మీద చూపిస్తున్నారు? ఎందుకండి మీ చెల్లె మీద కోపం నా మీద చూపిస్తున్నారు? నేనేదో మంచి చేద్దామని చూస్తున్నాను, మీ అమ్మకు వాళ్ళ అత్తయ్యకు తెలియకుండా మేనేజ్ చేద్దాం అనుకున్నా, తప్పా అది?
ఇప్పుడు ఎందుకు అట్లా అరుస్తున్నావు? ముందు నుంచి వాడిని నువ్వే సమర్థించి సమర్థించి ఇక్కడ వరకు తెచ్చిండేది. ప్రతిదానికి నామర్ది నామర్ది అన్నావు కదా, ఇప్పుడు కొంప మీదకి తెచ్చి నిజంగానే పెట్టినాడు.
అవును, అన్నదమ్ముల మధ్యలో గొడవలు రాకూడదని సమర్థించినాను. మంచితనానికి ఎప్పుడు కాలం లేదులేండి, నేను కూడా గయ్యాలు ఉంటే బాగుంటుండే.
నా తల తాకట్టు పెట్టైనా కూడా వాళ్ళ ఇంటికి నోటీసులు పోకముందే డబ్బులు కడతాను. ఏం చేయాలా? కర్మ తప్పుతుందా ఇంకా?
మీ తమ్ముడు చేసిన అప్పులన్నీ మీకు తీరుస్తానండి. ఇద్దరు కోడలము పిల్లలు తీసుకొని యా గుడి దగ్గర అడక తింటాము. నా కర్మకు నేను ఏం పాపం చేశానో ఇలాంటి ఇంటికి కోడలుగా వచ్చిన ఎప్పుడూ కష్టాలే నాకు.
నువ్వు ఒక్కదానివే కాదు ఇక్కడ బాధపడతాండేది, నేను కూడా బాధపడుతున్నాను. నువ్వు బాధపడేది పైకి కనిపిస్తాంది, నేను బాధపడేది కనిపించడం లేదు, అంతే తేడా.
ఏమన్నా చేసుకోపోండి, మీ తమ్ముడు మీరు మీ అమ్మ ఏమన్నా చేసుకోండి, నేను మాత్రం మీకు ఇన్వాల్వ్ కాదలుచుకోలేదు మీ విషయాల్లో.
ఏమ్మా మహి, గుమగుమ వాసనలు వస్తాన్నాయి, ఏం చేస్తున్నావంట?
అత్తయ్య ఉర్లగడ్డ కర్రీ చేస్తానా.
ఉర్లగడ్డ కూరనా? మీ మామయ్యకు ఉర్లగడ్డ కూర అంటే చాలా ఇష్టం, అడిగడిగి చేయించుకునేవాడు. ఎక్కడున్నాడో ఏమో. ఎక్కడున్నారండి? ఎలా ఉన్నారండి? ఎన్నేళ్ళయిందండి నన్ను వదిలిపెట్టి, ఎప్పుడొస్తారండి మీరు?
ఏమండి, ఈ వయసులో అత్తయ్యని ఎందుకు బాధ పెట్టాలండి?
ఇప్పుడు అమ్మకేమైంది మహిత?
అత్తయ్య మామయ్యని అనుక్షణం గుర్తు చేసుకుంటానండి. వాళ్ళిద్దరిని ఎలాగోలా కలుపుదామండి.
నాకు కూడా కలపల్లనే ఉంది మహిత, కానీ అమ్మకు జరిగినదంతా చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటుందో అర్థం కావడం లేదు.
మీ అమ్మ అయితే జరిగింది చెప్తే అసలు ఒప్పుకోదండి. ఆడది ఏదైనా భరిస్తుందండి. మొగుడు తిట్టినా కొట్టినా సంపాదించకపోయినా చివరికి అత్తింటి ఆడలను కూడా భరిస్తుంది. కానీ తన స్థానాన్ని వేరే ఆడది పంచుకుంటే మాత్రం అస్సలు భరించదండి. అత్తయ్యకు జరిగింది ఏది చెప్పొద్దండి.
అమ్మ సంతోషం కోసం అబద్ధం ఆడితే తప్పేం లేదు. అయినా ఆమె ఎలాగో చనిపోయింది కదా, నాన్నని అమ్మని కలుపుదాం మహిత.
సరే అండి.
నేను డైరీని కాల్ చేస్తాను. ఈ విషయం ఇంకా నీ మధ్య నా మధ్యనే సమాధి అయిపోవాలి, ఇంకా ఎవ్వరికి తెలియకూడదు మహిత.
సరే అండి. అత్తయ్య మామయ్య గురించి బాధపడుతున్నారు అత్తయ్య. నేను ఒక విషయం మిమ్మల్ని అడిగేదా?
ఏమ్మా? ఏ విషయమమ్మా?
మామయ్య వస్తే మళ్ళీ మీరు మామయ్యని క్షమిస్తారా అత్తయ్య?
మీ మామయ్య ఎందుకు వదిలిపెట్టిపోయినాడో నాకు తెలియదమ్మా. వస్తే మాత్రం తప్పకుండా క్షమిస్తాను మహిత.
మేము మొన్న కర్నూలు పోయినాం కదా, ఎందుకనుకోంట్రి మామయ్య విషయం కోసం పోయినాము. మామయ్య కర్నూలు ఉన్నట్టు చూచాయిగా తెలిసింది అత్తయ్య.
అవునా? ఈ విషయం కోసమేనా కర్నూలు పోయిండేది మీరు? కర్నూలు అంతా బాగా వెతికిచ్చిండమ్మా. మీ మామయ్యకు కర్నూలు అంతా బంధువులున్నారు తెలుసా?
మీ కొడుకు మామయ్య కోసం వెతికిస్తున్నారు అత్తయ్య. మామయ్య తప్పకుండా దొరుకుతాడు. త్వరలోనే మనకు మంచి రోజులు వస్తాయి అత్తయ్య.
అమ్మయ్యా భగవంతుడా, తొందరగా మా ఆయన దొరికేటట్టు చేయి తండ్రి.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
వదినా.
ఏమ్మా?
అది ఏం లేదులే వదినా.
హర్షిత, నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు, రామ్మా ఇంట్లో పోదాం. ఏం హర్షిత, ఏదో చెప్పాలనుకుంటున్నావు చెప్పలేకపోతున్నావు, ఏందో చెప్పమ్మా.
వదినా, అది 10 డేస్లో కాలేజ్ ఫీజు కట్టాలి. మనం ఇప్పుడు కొద్ది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాం కదా, సో అన్నయ్యని అడగలేక నిన్ను అడుగుదామని వచ్చాను, కానీ నిన్ను కూడా అడగలేకపోయాను.
చిన్నదానివైనా ఎంత బాగా అర్థం చేసుకున్నావు హర్షిత. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లో ఉండేది నిజమే, బట్ చదువు ఇంపార్టెంట్ కదా. మీ అన్నతో చెప్పి కాలేజ్ ఫీజు కట్టిస్తాలేమ్మా.
Thank you వదిన, అర్థం చేసుకున్నందుకు. ఇప్పుడు నేను బెంగళూరులో ఇంటర్న్షిప్కి వెళ్తాను, తర్వాత కాలేజ్ ప్లేస్మెంట్స్లో ప్లేస్ అయిపోతాను. అప్పుడు నేను కూడా కొద్దిగా ఫైనాన్షియల్గా ఫ్యామిలీకి హెల్ప్ చేస్తాను వదిన.
Please subscribe to Mahitha Telugu Ammai.